ప్రస్తుతం దేశవ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ సీజన్లో దోమల విజృంభణ కూడా అధికంగా ఉంటుంది. అయితే దోమలు చాలా పెద్దవిగా లేదా చాలా చిన్నవిగా ఉంటాయని తెలుసు. అయితే ఈ దోమలు కుట్టే విధానం కూడా భిన్నంగా ఉంటుంది. కొన్ని దోమలు ఎప్పుడు వచ్చాయో, ఎప్పుడు కుట్టాయో, ఎప్పుడు మాయమైపోయాయో కూడా తెలియదు. సాధారణంగా వేసవిలో దోమల బెడద తక్కువగా ఉంటుంది. కానీ ప్రస్తుతం వర్షాలు కురుస్తూ ఉండడంతో ఇవి విజృంభిస్తున్నాయి. మనుషులు, జంతువుల రక్తం తాగుతూ ఇవి జీవిస్తున్నాయి. అయితే ఇప్పుడు మనం ఒక ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. ఒకసారి దోమ ఎంత రక్తం తాగగలదో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా దోమలు తమ శరీర బరువుకు మూడు రెట్లు రక్తం తాగగలవు. దోమల సగటు బరువు ఆరు మిల్లీగ్రాములు. ఒక దోమ ఒక్క కాటులో మానవ శరీరం నుంచి ఒకటి నుంచి పది మిల్లీగ్రాముల రక్తాన్ని తాగగలదు. ఆహారం జీర్ణం కావడానికి ఒక వ్యక్తి మూడు నుండి నాలుగు సార్లు నమలాలి. కానీ దోమలకు దంతాలు ఉండవు. అవి నోటిలో పదునైన స్టింగర్స్ని చొప్పించడం ద్వారా రక్తాన్ని పీలుస్తాయి. ఇది వారికి ఆహారం. నిజానికి దోమలు ఎవరిని కుట్టకుండా కూడా బతకగలవు. అయితే అవి ఆడవి అయినా మగవి అయినా కూడా బతకగలవు. అయితే పునరుత్పత్తి చక్రాన్ని పూర్తి చేయాలి అంటే ఆడదోమలకు రక్తం అవసరం. గుడ్లు పెట్టేందుకు, అండాల ఫలదీకరణకు దోమలకు రక్తం అవసరం. అందుకే ఇవి మనుషులను కుడతాయట. కేవలం ఆడదోమలే మనుషులను కుడతాయంట. అనంతరం రక్తం జీర్ణమైనప్పుడు గుడ్లు అభివృద్ధి చెందుతాయి. అనంతరం ఆడదోమ వాటిని నీటిలో ఉంచుతుంది. అందువల్ల దోమల ఉత్పత్తి ఎక్కువగా ఉంటాయి. నిజానికి చరిత్ర మొత్తం మీద యుద్ధాల వల్ల ఎంతమంది చనిపోయారో వారికంటే ఎక్కువ మంది దోమలు అవి వ్యాపింపజేసే వ్యాధుల వలన చనిపోయారట.